శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో ముస్లింలకు కందికుంట హెచ్చరించారు. రాష్ట్రంలో వక్ఫ్ బిల్లు పేరుతో తమ విద్వేషాలు రెచ్చగొట్టడానికి జగన్ రెడ్డి, ఓవైసీ ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. దీనికి గాను ముస్లింలు అప్రమత్తంగా ఉండండి అంటూ సూచించారు. ముఖ్యమంత్రి chandrababu ఎప్పుడు ముస్లింలకి అన్యాయం చేయరు అని ఇది ముస్లింలు గ్రహించాలి అన్నారు. తల్లికి వందనమే కాదు, సూపర్ 6 పథకాలకి అమలు చేస్తామంటూ కందికుంట తెలిపారు.
జీర్ణించుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి బేసిక్గా నెగిటివ్ పర్సనాలిటీ, నెగిటివ్ పాలిటిక్సే చేస్తాడు, పాజిటివ్ పర్సనాలిటీ కాదు. ఈయన ఓపెన్ మైండ్ లేదు. ఈయన ఎప్పుడు కూడా మీరు గమనించండి, ప్రత్యేకించి ముస్లిం సమాజానికి చెప్తా ఉన్నాను. వీళ్ళ నాయన ఏదో ముస్లిమ్స్కు పక్షపాతం అని చెప్పి మీరు అనుకుంటున్నారు, కానీ ఆయన చెన్నారెడ్డిని పదవీచ్యుడిని చేయడానికి హిందూ ముస్లిం గొడవలు పెట్టినాడు. పులివెందుల నుంచి రౌడీలను పంపించేసి పాత బస్తీలో అల్లర్లు లేపినాడు. తద్వారా చెన్నారెడ్డిని పదవిలో నుంచి దింపేసినాడు. అక్కడ నుంచి మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని ఈ ఈ ఈ నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి తంతు మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఎవరిని విమర్శించేది కాదు, ఇది బాధ్యత, ఇది సామాజిక బాధ్యత. బీ అలర్ట్ ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు, మీరు ఆలోచన చేసుకో. అసదుద్దీన్ ఓవైసీ నిన్న దిగేసినాడు, మళ్ళీ ఇంపోర్ట్ అయిపోయినాడు ఆంధ్ర రాష్ట్రంలో, ఉనికి లేనటువంటి పార్టీ ఇది. దిగేసి ఏం చెప్తున్నాడు? chandrababu నాయుడు గారి మీద ప్రజలందరూ కూడా ఒత్తిడి పెంచండి వక్ఫ్ చట్టాన్ని, అంటే డైవర్షన్ పాలిటిక్స్ ఏదైతే తల్లికి వందనము చూపిస్తున్నటువంటి ప్రభావం ముస్లిం కమ్యూనిటీని కూడా కమ్యూనిటీ మర్చిపోయేసి కులాల మతాలకు అతీతంగా chandrababu నాయుడు గారి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని బీజేపీతో ఉన్నప్పటికీ కూడా ఆదరించాలనే ఆలోచనలో పడినారనే ఒక భయ ఆందోళనకు గురయ్యే వెనువెంటనే రాష్ట్ర ప్రజలు బాగుండాలా, తల్లులు బాగుండాలా, పిల్లలు బాగుండాలా అనే ఆలోచన లేకుండా రాజకీయాలు కావాలా, రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతోనే అసదుద్దీన్ ఓవైసీని ఇమ్మీడియట్గా ఇంపోర్ట్ చేసేసి మొదలుపెట్టినాడు. మరి దీన్ని జీర్ణించుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి బేసిక్గా నెగిటివ్ పర్సనాలిటీ, నెగిటివ్ పాలిటిక్సే చేస్తారు.